హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ శ్యామ్. మనం చూసుకున్నట్లయితే గత వారం రోజుల నుంచి అయితే మాత్రం ఎక్కడ చూసినా కుమారక్క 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 అనే పేరు అనేది వినిపించడం జరుగుతుంది. అంటే ఏంటి స్పెషల్? మీరు అందరికీ తెలుసు, అందరూ సోషల్ మీడియాలో ఇందులో అందరూ అన్నిట్లో చూశారు. ప్రతి చోట కూడా ఈ ఫుడ్కి సంబంధించి కానీ, ఆమె చేసే ఆ ఫుడ్కి సంబంధించి, ఆమె సేల్ చేస్తున్న ఫుడ్కి సంబంధించి కానీ, కర్రీస్కి సంబంధించి కానీ ఒక ట్రెండ్ అనేది నడవడం జరుగుతుంది. ఆమె చెప్పిన డైలాగ్స్ కానీ అవన్నీ కూడా ఒక రేంజ్లో ట్రెండ్లో అయితే మాత్రం అవడం జరిగింది. ఆ ఫేమస్ అయిన కుమారక్కకి నిన్న అయితే ఏం జరిగింది, ఈ ట్రాఫిక్ జామ్ అయితే ఏదైతే అవుతుందో అక్కడికి వస్తున్న ఫుడ్ బ్లాగ్స్ కానీ చేసేవాళ్ళు కానీ, లేకపోతే మీడియా వాళ్ళు కానీ, వీళ్ళందరూ వీరు కానీ, లేదంటే తినడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వల్ల ఏంటంటే ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పని ఈ ట్రాఫిక్ సిబ్బంది అనేది బైక్స్ అనేది సీజ్ చేయడం కానీ, లేదంటే వాళ్ళందరినీ అక్కడి నుంచి తీసుకెళ్ళిపోవడం కానీ చేశారు. అదేవిధంగా కుమారకి సంబంధించిన వెహికల్ ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి సీజ్ చేయడం అయితే జరిగింది. దానిపైన స్పందిస్తూ అక్క కూడా నిన్న మాట్లాడడం కూడా జరిగింది, వాళ్ళని బతిలాడడం కూడా జరిగింది. అయితే ఇది అంతా ఒక ఎత్తు అయితే కనుక సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించి ప్రజలకు సంబంధించి ఎటువంటి సమస్య ఉన్నా కానీ ప్రభుత్వం ముందంజలో ఉంటుంది, అదేవిధంగా ఆమెకు సంబంధించి ఎటువంటి ప్రాబ్లం చేయకండి అని చెప్పని డైరెక్ట్గా వాళ్ళే స్పందించడం అయితే జరిగింది. దానిపైన అక్క స్పందన ఏ విధంగా ఉందనేది ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తారండి. నమస్తే అక్క, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నానన్న. మీరెలా ఉన్నారు?
బాగున్నాను అక్క.
హ్మ్.
ఇప్పుడు అంటే ఈరోజు కూడా మార్నింగ్ మేము వెళ్ళాం, మీ ఏదైతే ప్లేస్ ఉందో, మీ ఫుడ్ కోర్ట్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి ఏంటంటే దగ్గర దగ్గర వేరే వేరే ప్లేసుల నుంచి, చాలా ప్లేసుల నుంచి, వేరే వేరే స్టేట్ల నుంచి కూడా అక్కడికి చాలామంది వచ్చారు. కానీ ఈరోజు మీరు అక్కడ ఎవరికి కూడా కనిపించలేదు.
హ్మ్. హ్మ్.
ఈరోజు పెట్టలేదు అక్కడ. దగ్గర దగ్గర భీమవరం కానీ ఇట్లా చాలామంది మేము అడిగాం, అక్కడి నుంచి వచ్చామని చెప్పని చెప్పారు. నిన్న ఏం జరిగింది అక్క?
ఏం జరిగిందంటే నిన్న అందరి బండ్లు దింపుకొనిచ్చారు పోలీసు వాళ్ళు. మా ఒక్క బండి మాత్రము దింపనివ్వలేదు. అందరూ ఒకటే టైంకెళ్ళాము నిన్న. కొంచెం మేము వెళ్ళేటప్పుడు దింపుతున్నారు. అంటే మా ఒక్క వెహికల్ మాత్రం ఆపేశారు.
అంటే
ఆపేశారు. ఎందుకు ఆపారు? ఏంటి సార్? ఏంటి సార్? అనంటే వాళ్ళు కొంచెం అంటే కోప్పడ్డారు. మీ వల్ల మిగతా వాళ్ళందరూ ఇదవుతుంది అని మాకు కంప్లెయింట్ వచ్చింది. మాకు ఇదని చెప్పి చెప్పారు. అది నిజమంత వాస్తవం అయితే నాకైతే తెలీదు. హ్మ్.
అంటే ఇప్పుడు మీతో పాటు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళు కంప్లైంట్ చేశారా, లేదంటే పబ్లిక్ కంప్లైంట్ చేసిందని చెప్పని అనుకుంటున్నారా? ఎలా వచ్చిందని చెప్పని అన్నారు వాళ్ళు?
అంటే వాళ్ళు వీళ్ళని ఏమీ చెప్పలేదు. మీ వల్ల మిగతా వోళ్ళు సఫర్ అవుతున్నారు. మిగతా వాళ్ళు మళ్ళీ ఇదైతుంది అని చెప్పి ఇది చేశారు. మీరు మాత్రము ఇక్కడ పెట్టడానికి వీల్లేదు. ఇక్కడ మీ ఫుడ్ దించడానికి కూడా వీల్లేదని చెప్పి అన్నారు. ఫుడ్డు. ఇక దాన్ని ఇక మీ బండి సీజ్ చేసామన్నారు.
అది ఎక్కడ తీసుకెళ్లారు?
రాయదుర్గము. ఆ రాయదుర్గము ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకెళ్లారు.
మరి మీరు
అంటే అక్కడికి వెళ్ళాం మేము. అక్కడికి వెళ్తే అక్కడే మనకి దగ్గర అక్కడ ఉంది కదా, అడ్రస్ తెలియదు నాకు. హోటల్కి దగ్గరలోనే ఉంది, అక్కడ ఉంది బండి. అక్కడ ఉంటే ఫుడ్ మాత్రము నిన్న 6:30కి ఇచ్చారు ఫుడ్.
ఫుడ్డా? అంటే అంటే ఒక రోజుకి మీరు ఎంత ఫుడ్ ప్రిపేర్ చేస్తారు అసలు జనరల్గా
6:30కి ఇచ్చారు. మొత్తము అంటే 50,000 అవుతుంది నాన్న ఖర్చు మొత్తం ఏదైనా కానీ.
ఫుడ్ తయారు చేయడానికి? ఓకే.
50,000 ఖర్చు అవుతుంది. ఆ 50,000 మాలు నిన్న పోయింది.
నిన్న మొత్తం అదంతా వేస్ట్ అయిపోయింది.
వేస్ట్ అయిపోయింది.
అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు అక్క అసలు ఇక్కడికి?
ఆంధ్ర, గుడివాడ, కృష్ణా జిల్లా, పెద్దరికిపాడు.
గుడివాడ నుంచి. ఎప్పుడు వచ్చారు ఇక్కడికి మీరు?
2009లో వచ్చాం. 2009 హోటల్ ఏమో 2011లో పెట్టాం హోటల్.
అప్పటి నుంచి ఇదే రన్ చేస్తున్నారు, అదే ప్లేస్లో రన్ చేస్తున్నారా?
అదే. అదే ప్లేస్. అంటే ఇట్లా రోడ్డు పోసినప్పుడు కొంచెం ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు కొంచెం జరగటం అయితే జరిగింది. ఇంకా అది రోడ్డు పోసేటప్పుడు అప్పుడు కొంచెం అటు పక్కకు జరిగి పెట్టడం జరిగింది. లేకపోతే కానీ అన్ని సంవత్సరాల నుంచి కూడా అక్కడే.
ఒకసారిగా మీరు ఇట్లా ఫేమస్ అయ్యారు. ఎలా అనిపించింది అప్పుడు? ఎలా అనిపించింది?
అదే రెండు లివర్ల ఇష్టం మూలన ఇదంతా వచ్చింది. ఆ రెండు లివర్లు అంటం మూలన అది ఎక్కడికో వెళ్ళిపోయింది. అది దాని గురించి ఇదంతా అయింది.
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన మీకు జరిగిన నిన్న ఏదైతే జరిగిందో దానికి సంబంధించి ఆయన స్పందించడం జరిగింది. స్పందించి యథావిధిగా మీరు అక్కడ పెట్టుకునే అవకాశం ఉంటుందని చెప్పని ఆయన స్వయంగా చెప్పడం అయితే జరుగుతుంది. ట్వీట్ ద్వారా చేయడం జరిగింది. దానిపైన మీ స్పందన ఎలా ఉంది? ఎలా అనుకుంటున్నారు?
చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నేను అదే చెప్తున్నా ఎవరికైనా, ఇప్పుడు వచ్చిన ప్రతి అందరి ఛానల్కి కూడా అదే చెప్పాను, మీకు కూడా అదే చెప్తున్నా. రామరాజ్యం వచ్చింది అని నిన్న నా కస్టమర్స్ అన్నారు. నాకు ధైర్యం చెప్పారు. రాముడు వచ్చాడు, రామరాజ్యం వచ్చింది, మీకు ఎలాంటి ఇది రాదు, అన్యాయం జరగదు, మీకు మేము అందరం ఉన్నాం సపోర్ట్ అన్నారు ఆ పబ్లిక్. అలాగే నిజంగానే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారి రూపంలో రాములు వారంటే సాక్షాత్తు ఆయనే, మనకి రామరాజ్యం వచ్చింది. ఆయనే నాకు ఇవాళ నాకు అది చెప్పడం రావట్లేదు, ఇవాళ నా బ్రతుకు నిలబెట్టారంటే ఆయన. ఆయనకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను.
ఇప్పుడు ఆయన ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఏదో ఒక రోజు వచ్చి మీ దగ్గరకు వచ్చి మీరు చేస్తున్న ఆ ఫుడ్ని అయితే టేస్ట్ చేస్తానని చెప్పని అన్నారు. మరి అప్పుడు ఏమైనా స్పెషల్ చేద్దామని చెప్పని ఏమైనా అనుకుంటున్నారా?
సార్కి నచ్చింది ఏదైతే నచ్చింది తెలుసుకొని సార్కి నచ్చింది చేసి పెడతాను.
మరి సార్ కూడా బిల్ వేస్తారా?
మాకు దేవుడాయన. అది. దేవుడికి ఎక్కడైనా ఇది చేస్తామా?
హ్మ్.
అది. మా ఇంట్లో ఇక దేవుడంటే ఆయనే.
హ్మ్.
కానీ ఇలాంటి వాళ్ళని కూడా మనకి సపోర్ట్ చేసే మనసు ఎంతమందికుంటది?
హ్మ్.
అలా వెంటనే మళ్ళీ 24 గంటలు కూడా కాలా.
అవును. నిన్న సాయంత్రం జరిగింది.
కాకముందులే జరిగింది నిన్న. ఈ వెంటనే అసల ఇట్లా స్పందించడం అంటే ఎక్కడైనా జరిగిందా ఇది?
అవును.
కదా!
హ్మ్.
అందరూ అదే అంటున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇళ్ళ దగ్గర లోకలు ఇంకా ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చారు.
హ్మ్.
అంటే తెలీదు మాకిదిగా.
హ్మ్.
కానీ ఆయనొచ్చి అదే అన్నారు. మెచ్చుకున్నారు అందరూ ఇంటికొచ్చి. "నువ్వు నిజంగా ఎంత అదృష్టం చేసుకున్నావో సీఎం గారు."
హ్మ్.
కానీ ఆయన ఫ్రెండ్లీగా ఉంటారు. చాలా మంచిగుంటారు. ఎవరైనా హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఆయనకి.
హ్మ్.
ఇది ఆయనకు ఉండబట్టే ఇవాళ నీకు సపోర్ట్ అయింది అని చెప్పి అన్నారు చాలా మందయితే.
హ్మ్. అవును.
ఇప్పుడు కూడా బయటికెళ్ళాను కదా! ఇప్పుడు కూడా అదే అంటున్నారు. "నువ్వెంతో అదృష్టం చేసుకున్నావు. సీఎం గారంతట ఆయన మీకు అట్లా సపోర్ట్ ఇవ్వడం అంటే అది మామూలు విషయం కాదు.
హ్మ్.
ఆయన చాలా మంచివాళ్ళు. ఆయన మనసు అంటే ఆయన వ్యక్తిగతంగా కూడా ఎవరికైనా హెల్పింగ్ చేసేది ఏదైనా అంటే ఎక్కువ ఏదన్నా ఇదైతే కూడా దానికి ఎక్కువగా తొందరగా అంటే ఏదైనా ఇది వేరే వాళ్ళు ఏదైనా తొందరగా స్పందిస్తారంట ఆయన అని చెప్పి చెప్తున్నారు అందరూ.
హ్మ్. హ్మ్.
అని.
తొందరగా స్పందిస్తారంట అని చెప్పని అన్నారు.
కానీ ఆ!
అది మీకే ఈరోజు జరిగింది.
ఆ! ఆ! అది అసలు నిజంగా.
ఎలా అనిపిస్తుంది? హ్మ్.
అని ఏదైనా సరే ఆయన మనిషిగా వ్యక్తిగతంగా చాలా మంచాయన అని చెప్పి నేనైతే చూసారంట.
హ్మ్.
అంటే ఆల్రెడీ వస్తున్నాయంట కదా టీవీలో ఇప్పుడు ఇవన్నీ పెట్టినవన్నీ.
అవును. హ్మ్.
పొద్దున్నుంచి తీసుకెళ్ళినయన్ని వస్తున్నాయంట కదా!
హ్మ్.
చూసారంట.
హ్మ్.
చూసి వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు బయటికెళ్తే అంటున్నారు. ఇట్లా అంటుంటే నిజంగా అమ్మా నువ్వు చాలా అదృష్టం చేసుకున్నావు. ఆయన సపోర్ట్ అంటే అది మామూలు విషయం కాదు. ఆయన ఇదే కాదు, ఆయన ఏదైనా సరే హెల్పింగ్ నేచర్ ఆయన.
హ్మ్.
వ్యక్తిగతంగా కూడా ఆయన నలుగురికి అన్నం పెట్టే మనిషి. చేసే ఆయన కాదని చెప్పంటే ఇంకా ఆయన గురించి అది నాకు ఇప్పటికే అర్థమైంది.
హ్మ్.
ఆయన ఇట్లా ఇదంటే అసలు అది మామూలు విషయం కాదసలు.
అవును.
హ్మ్.
ఆ! అదే విధంగా మీకు హీరో సందీప్ కిషన్ కూడా మీకు సపోర్ట్ చేయడం జరిగింది.
ఆ! అవునంట. ఆ!
అది మీకెలా అనిపించింది? అంటే మీ దగ్గరకొచ్చారు ఆ రోజు, తిన్నారు కూడా, ఫుడ్ కూడా తిన్నారు.
అది అవును. అవును.
మీకు అప్పుడు ఎలా అనిపించింది?
బాబు కూడా చెప్పాడు, "అక్క ఫుడ్ చాలా బావుంది. అందుకే నీకింత పబ్లిక్ వస్తున్నారు. ముందల నీ మంచితనము, నువ్వు మాట్లాడే పద్ధతి బావుంది. నీకు మంచి మనసుంది. నీ మంచి మనసుకి దేవుడెప్పుడు నీకు సపోర్ట్ ఉంటాడు. నీ ఫుడ్ బావుంది అన్నిటికి.
హ్మ్.
నీ మాట విధానం బావుంది. అక్క అని పిలిచారు.
హ్మ్.
అసలు దానికే నేనింకా బాగా ఇదైపోయాను." హ్మ్.
హ్మ్.
ఆ!
ఓకే. అంటే ఇప్పుడు ఈ విషయం జరిగిన తర్వాత, నిన్న ఏదైతే జరిగిందో దాని తర్వాత హీరో సందీప్ కిషన్ గారు ఏమన్నా స్పందించారా?
అలా. ఆ! హ్మ్.
దానిపైన ఏమైనా మాట్లాడారా?
ఆ! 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 ఫోను చేశారు.
ఏం చెప్పారు? హుహు.
మీరేం బాధపడకండి, ఏం కాదు.
హ్మ్.
మీకేం అవ్వదు.
హ్మ్.
మీకు మంచి జరుగుద్ది గానీ ఇదవ్వదు.
హ్మ్.
ఏ విధమైన సాయమైనా నేను చేస్తానని చెప్పి ఆయన కూడా
హ్మ్. సందీప్ కిషన్ గారు ఫోన్‌లో మాట్లాడారా మీతో?
అంటే ఆయన ఉంటారు కదా!
హ్మ్.
దగ్గర వాళ్ళ ద్వారా ఫోను చేశారు.
ఆహా!
చేసి మాట్లాడు. సరే, మీరు చెప్తుంది బాగుందక్క. కానీ చాలా మంది అంటే ఎక్కువ మన వీడియోలో అట్లా ఏంటంటే ఇప్పుడు కుమారక్క ఉందంటే దగ్గర దగ్గర రోజుకి 60,000 సంపాదిస్తుంది.
మొత్తం కలిపితేనే 60,000 వస్తాయి.
ఒక విల్ల <laughs>
అయ్యి బాబాయ్! రోజుకి 60,000.
ఉన్నాయి.
<chuckles>
బంగ్లా ఉంది, ₹1 కోటి బంగ్లా ఉంది, బెంజ్ కార్లు ఉన్నాయి అక్కకి, అది ఇది అని చెప్పని అంటున్నారు. మరి నిజంగా ఉన్నాయా?
<chuckles> దాని వల్లనే ఇట్లా అది పెట్టారంట కదా!
అవును.
అది పొద్దున్నుంచి చెప్తూనే ఉన్నాను. అడుగుతున్నారు, అందరూ అదే అడుగుతున్నారు.
ఎక్కడ ఉన్నాయి చూపించండి అంటున్నారా?
<laughs> అదేగా. ఏమో ఇదే అట్లా అనుకుంటే ఇదే నాకు కోట్ల రూపాయల విలువైన ఆస్తి.
ఉన్నాయక్క మరి నిజంగానే?
అది. నా ఇల్లు మా కష్టార్జితం అది. హ్మ్.
ఓకే, రైట్, బాగానే ఉందక్క.
హ్మ్.
ఇప్పుడు పక్కన రాష్ట్రంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఏంటంటే ఒక ట్వీట్ కూడా రావడం జరిగింది.
హ్మ్.
మీరు గతంలో ఒక వీడియోలో నాకు ఆస్తి అంటూ ఏమీ లేదు, నాకు వచ్చిందల్లా కూడా ఒక మన వైఎస్ఆర్ jagan పరిపాలనలో నాకు ఒక స్థలం వచ్చింది, అదే నా ఆస్తి అని చెప్పని మీరు అనడం జరిగింది. దానిపైన ట్వీట్ చేస్తూ వైఎస్ఆర్సీపీ నుంచి ట్వీట్ చేస్తే ఏంటంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ఏంటంటే కుట్ర పన్ని ఆమె పైన ఇట్లాంటి చర్యలు చేపిస్తున్నారని చెప్పని అంటున్నారు. మరి దానికి మీరు ఏమంటారు?
<chuckles> పొద్దున్నుంచి అందరూ కూడా ఇదే అడుగుతున్నారు. అది. అది కూడా తెలీదు మాకు. ఇట్లా ఇదని. అప్పుడు అన్నాక ఇంకా మీరు వచ్చినాకనే తెలిసింది ఇదని ఇట్లా అని. అప్పుడు బాబు తీసి చూసాడంట. అట్లా పెట్టారని. అయితే అప్పుడు ఇట్లా అని చెప్పి అనంగానే ఇక కానీ జరిగిందేంటంటే వాళ్ళు అదే మీరిప్పుడు అన్నారు కదా! కోటి రూపాయలు ప్లాట్ ఉంది. ఇట్లా ఇది ఉంది అంటగా మీ పేరు మీద అని చెప్పి.
అవును.
నా పేరు మీదంటూ ఏ ఆస్తి లేదు. నా పేరు మీద అంటే అదే చెప్పాను. నా ఆధార్ కార్డ్ నంబర్ కూడా ఇస్తాను. కావాలంటే చెక్ చేసుకోండి. నా పేరు మీద ఏం ఆస్తులు ఉన్నాయో తెలుస్తది కదా! నా పేరు మీద అంటే మరి అది నా పేరు మీదే కదా వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు ఒకటే ఉంది నా పేరు మీద. ఇంకేం లేవు నా పేరు మీద.
అదొకటే. దానిపైన ఏంటంటే మాత్రం ఇలా
వెహికల్ ఉంది మళ్ళీ. ఇది ఉంది కదా! మేము హోటల్ కాడికి వెళ్ళేది. అది వెహికల్ ఉంది.
ఇప్పుడు ఆ వెహికల్ ఇచ్చేస్తున్నారా?
ఇస్తా అన్నారు. అంటే ఇంక వెళ్ళలేదు. ఇక ఇప్పుడు ఇదైపోయింది. మీరు ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటున్నారు కదా! రేపు
ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు మళ్ళీ మీరు ఓపెన్ చేయబోతున్నారు అక్కడికి? మళ్ళీ మీ హోటల్
ఎల్లుండి. ఎల్లుండి అంటే పెట్టుకోమని చెప్పారు కదా! ఎల్లుండి నుంచి
ఎల్లుండి నుంచే. మళ్ళీ స్పెషల్స్ ఏమైనా మారుతున్నాయా?
<chuckles> నాకు ఇదే అసలు నిజంగా ఎంత సంతోషం అంటే నా సంతోషానికి అవధులు లేవు. అంత అంటే ఎలా చెప్పాలో తెలియట్లేదు. అంత సంతోషంగా ఉంది నాకు.
హ్మ్.
అది అది
ఏంటక్క మీ దగ్గర ఉన్న స్పెషల్స్ ఏంటి అసలు? ఐటమ్స్ ఏంటి అసలు అంత స్పెషల్?
అంటే అన్నీ బావుంటాయంటారు. ఒకటని కాదు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చిద్ది కదా!
ఎన్ని రకాలు ఉన్నాయి మీ దగ్గర?
అలా.
హ్మ్.
నా దగ్గర <clears throat> Non వెజ్‌లో chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, fish curry, fish fry, prawns curry.
హ్మ్. హ్మ్.
<clears throat> Non వెజ్‌లో.
హ్మ్.
ఎగ్ కర్రీ కూడా ఉంటది.
హ్మ్.
వెజ్‌లో ఒక ఫ్రై కర్రీ, ఒక గ్రేవీ కర్రీ.
హ్మ్.
చట్నీలేమో 2 ఉంటాయి. ఒకటి రోటి చట్నీ ఉంటది.
హ్మ్.
ఒకటేమో ఆవకాయ ఏదో ఒకటి పికిలు. అంటే మామిడికాయ గానీ, గోంగూర గానీ, టమాటా గానీ అట్లా రోజుకొకటి పెడతాను.
హ్మ్. హ్మ్.
చట్నీ, రోటి చట్నీ.
హ్మ్.
అదే ఆవకాయ.
కానీ ఇప్పుడు మీరు చెప్పినయన్నీ కూడా ఇప్పుడు నార్మల్‌గా చెప్పారు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ ఉన్నప్పుడు మాత్రం మీరు మీ షాప్‌లో ఉన్నప్పుడు మాత్రం అదొక స్టైల్‌లో ఉంటది.
హ్మ్. హ్మ్.
ఆ!
అంటే
అది బిజీ బిజీగా ఉంటారు.
మరి తినే వాళ్ళకి అన్నీ తెలిస్తేనే కదా! ఏది ఇష్టమైంది. తినే దగ్గర మాత్రం రాజీ పడొద్దు. అందరికీ అదే చెప్తాను.
హ్మ్.
మనం కష్టపడేది దీనికోసమే కదా!
అవును.
అది తినే దగ్గర మాత్రం రాజీ పడొద్దు. ఏది నచ్చితే అదే తినాలని చెప్తాను.
హ్మ్.
తినాలి, కష్టపడాలి.
హ్మ్.
అది.
అహా! ఇప్పుడు మీరు నాకొక ఇప్పుడు నేను తీసుకుంటున్నా ఫుడ్డు.
హ్మ్.
ఏమేమి బావుంటాయనేది మీరు చెప్తారు కదా! అలా ఒకసారి చెప్పి చూడండి.
అదా అన్నీ బావుంటాయి.
ఆ!
ఒకటని కాదు. అది ఏది నచ్చితే అది తీసుకోమని. అంటే ఐటెమ్స్ నా దగ్గర ఉన్నాయనే చెప్తాను.
ఆ! మీరు డబుల్ కర్రీస్ చెప్తారు కదా! డబుల్ కర్రీస్ అయితే ఈ రేటు.
1 కర్రీ అయితే 120, డబుల్ అయితే 1 అయితే 120, డబుల్ అయితే 180, త్రిబుల్ అయితే 250.
ఆ! అక్కడ చెప్పినట్టు చెప్పండి నాకు.
మటన్ ఒకటే 200, mutton liver 150, mutton head 150, prawns 150 అలా.
హ్మ్. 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 హ్మ్.
వెజ్ ఏమో 80 రూపీస్ అలా.
హ్మ్. 1000 రూపీస్‌లో ఏమి లేవా?
<laughs> ఆ 1000 రూపీసే ఇంత కాడికి తీసుకొచ్చింది. అది ఎవరు పెట్టారో తెలీదు. ఎందుకు పెట్టారో తెలీదు. అది అందరూ వచ్చి 1000 రూపీస్ ఏంటి లివర్ 1000 ఏంటి ఆంటీ ఇది అని చెప్పని పబ్లిక్ వచ్చి కస్టమర్స్ అడిగేదాకా కూడా అది తెలీదు.
హ్మ్.
అది ఎలా వచ్చిందని. అప్పుడు వచ్చినంక బాబు ఫోన్‌లో అంటే ఇట్లా అని ఆ బాబు పేరేదో చెప్పారు.
హ్మ్.
ఏదో మా బాబు పేరుతోనే వస్తది.
హుహు.
గుర్తులేదు నాకు.
హ్మ్.
ఆ పేరు అంట. అది కొడితే అటు ఏం పేరమ్మా? ఆ!
దినేష్ అండి.
ఆ! దినేష్ అంట.
హ్మ్.
అది కొట్టాడు. కొడితే నా అంటే 2 సైడ్‌లు ఉన్నాడు ఒక బాబే.
ఆహా!
అంటే ఇప్పుడు మరి ఎలా తీసాడేమో తెలీదు గానీ, ఒక బాబే రెండులా తీసాడు.
హ్మ్.
ఒక బాబే.
ఓకే.
కానీ రెండులా తీసాడు. ఎలా తీసాడో తెలీదు.
హ్మ్. హ్మ్.
రెండులా తీసి ఇలా పెట్టారనమాట.
హ్మ్.
ఇలా పెట్టి అంటే నవ్వొచ్చింది నాకైతే. ఎలా అంటే తెలీదు కదా! నిజం తెలీదు కదా!
అవును.
అని చెప్పి ఇగ దిగినా గానీ అది కాదు ఇదా అని అప్పటినుంచే మీడియా వాళ్ళందరూ ఏంటి లివర్ల కథేంది అంటూ ఇట్లానే ఇట్లాగే అడిగారు.
హ్మ్.
ఏంటి అంది ఏంది ఈ లివర్ల కథేంది అది అని చెప్పి ఇట్లా అన్నారు.
హ్మ్.
వచ్చి ఏం లివర్లు నాన్న ఏంటి అంటే ఎంతమందికని చెప్పాలి కదా!
హ్మ్.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా వచ్చి అడుగుతూనే ఉన్నారు.
అవును.
అది.
సీరియల్స్‌లో వంటలక్కలాగా మీరు కూడా వంటలక్కలా ఫేమస్ అయిపోయారన్నమాట. హ్మ్.
<laughs>
ఆ! మరి నెక్స్ట్ ఎప్పుడైనా మీరు హోటల్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా కొత్తది? అంటే ఇప్పుడు ఉన్నది కాకుండా.
హ్మ్.
అంత స్తోమత లేదు నాన్న.
హ్మ్.
అంటే ముందల చేసే ఇది లేదు.
హ్మ్.
ఎంత ఓపికుంటే అంతవరకే చేసుకోవాలి.
హ్మ్.
మా ఓపికున్నంత వరకైతే నేను నా ఫ్యామిలీ కష్టం చేసుకున్నాం. మా ఓపికున్నంత వరకు.
హ్మ్.
అది.
అంతే.
హ్మ్.
రైట్.
కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఇక ట్రాఫిక్ కాకుండా చూసుకోవాలి, చేయాలంటే ఇప్పుడు మళ్ళీ మనుషుల్ని
దానికేమైనా స్పెషల్‌గా ఏమైనా చేయాలని చెప్పని ఆలోచిస్తున్నారా? అంటే ఇప్పుడు మీ ఉన్న ప్లేస్‌లో సరిపోదు కదా!
అంటే అది అది అంటే ఇది ఉండదు కానీ మరి అంటే సారు వస్తానన్నారు కదా!
హ్మ్. మరి ఇక నుంచి ఇంకా రద్దీ పెరుగుతది కదా అక్క? హ్మ్.
ఇంకా ఆయన వచ్చినంక ఇక సారు ఇక మా దేవుడనమాట. ఆయన మా దేవుడు వచ్చినంక, మా రాముల వారు వచ్చినంక ఇంకప్పుడు ఇక
హ్మ్. హ్మ్. చేంజ్ చేస్తారు. ఓకే. ఇప్పుడు ఒకసారి
అదేంటనేది అంటే ఆయన ఏం చెప్తారో, ఏంటో ఇదనేది అక్కడున్న వాళ్ళందరం కూడా ఒక ఇది చేసుకొని, ఎందుకంటే అక్కడ అందరం బతుకుతున్నాం కదా! అందరం కలిపి ఏదో ఒక ఇది చేసుకొని ఇదైతే బావుంటది.
హ్మ్. హ్మ్. మీ వల్ల పక్కన వాళ్ళు ఎప్పుడైనా ఇబ్బంది పడడం గాని అట్లాంటివి ఏమైనా జరిగినాయంటారా?
అంటే
అంటే అన్నీ ఒకటే ఫుడ్ కోర్ట్‌లు కదక్క?
అంటే ఇక అంటే ఎప్పుడు అయితే వ్యక్తిగతంగా అయితే ఎవరు మనల్ని ఇది చేసింది లేదు.
అలా.
మనం ఒకళ్ళని ఇది చేసింది లేదు. అందరూ బానే ఉంటారు.
హ్మ్.
మంచిగానే ఉంటారు.
ఈ రోజు ఒక్కరోజు మీరు పెట్టకపోయేటప్పటికి మొత్తం అక్కడ లైన్ లైన్ కూడా ఫుల్ అయిపోయింది తెలుసా?
ఆహా!
ఫుల్ అయిపోయింది ఈరోజు.
హ్మ్.
మేము అక్కడ చూసాం ఈరోజు.
హ్మ్.
ఎక్కడెక్కడి నుంచి వచ్చారు మొత్తం అక్కడ అందరూ కూడా మమ్మల్ని చాలా మంది అడిగారు.
ఆ!
ఈరోజు పెట్టలేదా? ఎక్కడ ఎక్కడ షాప్ ఎక్కడ షాప్ ఎక్కడ అని చెప్పని అంటున్నారు.
ఆ!
అన్నీ ఒకలాగే ఉంటాయి కదా!
ఆ!
షాప్ ఎక్కడ షాప్ ఎక్కడ అంటున్నారు.
ఆ!
పెట్టలేదా పెట్టలేదా అని చెప్పి అన్నారు.
ఆ!
మొత్తం అవన్నీ ఫుల్ అయిపోయింది ఈరోజు.
అవునా? ఆహా!
మీ ఒక్క బిజినెస్ మొత్తం ఈరోజు మొత్తం అందరికీ ఒక బిజినెస్ అయిపోయింది.
ఆ! Thank you నాన్న. అందరూ బతకాలి కదా నాన్న. అందరం బతకాలి కదా! హ్మ్.
ఓకే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి మీకు ఇంత కృతజ్ఞత చేశారు కాబట్టి ఆయనకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
హ్మ్.
ఆయనకి కానీ మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన ఈ ప్రజలకు కానీ ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ప్రజలకి కూడా నిన్న ఆళ్ళన్న మాట వాస్తవమైంది. వాళ్ళ ధైర్యం చెప్పారు నిన్న. వాళ్ళ సపోర్టింగ్ ఉన్నంత వరకు ఎలాంటిది ఉండదు. నాకు దాంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారి సాయం అంటే అది మామూలు ఇది కాదు.
రేవంత్
ఆయన సపోర్టింగ్ అంటే నిజంగా నేను ఎన్ని జన్మల పుణ్యం చేసుకున్నానో. ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాను. మళ్ళీ ఈ తెలంగాణ ముఖ్యమంత్రిగా నా ఇదైతే ఆయన ఎప్పుడూ ఇలా ఉండాలి. అలాంటి మంచి మనసున్న ఆయన ఉంటే ప్రజాపాలనలో నిజంగా మనలాంటి వాళ్ళు ఎప్పుడు మంచిగా బతుకుతూ ఉంటాం. కానీ ఆయన ఇచ్చిన సపోర్ట్‌కి మనం కూడా అంటే దాన్ని వేస్ట్ చేసుకోకుండా, దానికంటే వాళ్ళు మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. అది అంటే వాళ్ళకి మళ్ళీ ఆయన కూడా మళ్ళీ వేరే ఇది గురించి ఇది రాకుండా అంటే ఇక బస్సులు వేస్తేనే నేను దాంట్లో కూడా చెప్పాను నేను. వేస్తేనే ఎంతో మంది కామెంట్ పెట్టారు ఆయన. ఆడవాళ్ళకి అంత మంచి పని చేస్తే ఫ్రీ బస్సులు చేస్తే ఇప్పుడు గబుక్కుని ఛార్జీలు ఉంటాయి, లేకపోతే గబుక్కుని నిజంగా అమ్మగారింటికి వెళ్ళాలనిపిస్తది.
ఫ్రీ బస్సుల గురించి.
ఇదిగా ఇప్పుడు పద్దాకంటే డబ్బులు ఉండవు కదా అనేదిగా. ఇప్పుడు అంటే ఇక ఉంటది కదా! ఇక గమ్మునంటే గబుక్కున ఆడవాళ్ళు గమ్మున బయటికంటే వెళ్ళరు ఇదిగా అని చెప్పి.
అవును. అవును.
లేదా ఇప్పుడు మాకు ఫ్రీడమ్ ఇచ్చినట్టే కదా! అంటే అది ఏంటంటే వాళ్ళు చెప్తున్నారు. నేను వార్తలు మా ఆయన ఎక్కువ వింటారు. అప్పుడు విన్నప్పుడు నేను చూసాను. అప్పుడు కూడా అన్నా నేను. ఇట్లా కామెంట్ చేస్తున్నారు మీరు దీనికి ఏంటి అంటే, నేను అప్పుడు కూడా అన్నా. సీఎం గారిని, రేవంత్ రెడ్డి గారిని ఇది చేస్తున్నప్పుడు ఆఫ్టర్ ఆల్ నేనెంత ఇదని చెప్పి నేను అప్పుడు కూడా నేను ఇలాగే అనుకున్నాను. కానీ నిజంగా అలా ఆయన ఎప్పుడు అలాంటి మంచి వ్యక్తి ఉంటేనే మన ప్రజ అంటే ఏమనాలి నాకు తెలియట్లేదు. ఎలా చెప్పాలో. మనం అందరం బావుంటాం. అలాంటి వ్యక్తులు మన అంటే అది ఎలా చెప్పాలి? మనల్ని ఇప్పుడు అంటే చేసి పరిపాలించేది ఆయనే కాబట్టి ఇలాంటి మంచి వ్యక్తులుంటే మనం బావుంటాం.
పరిపాలన.
అది. అందుకనే ఎప్పుడు ఆయనే ఉండాలని కోరుకుంటున్నాను నేనైతే మనస్ఫూర్తిగా. నేనెప్పుడు రోజు పూజ చేసుకున్నప్పుడు కూడా నేను ఆయనే ఉండాలని రోజు దేవుడిని కోరుకుంటాను నేను. హ్మ్.
మీ కస్టమర్లకి ఏం చెప్తారు?
జిందాబాద్ రేవంత్ రెడ్డి అనే చెప్పమంటాను. హ్మ్.
ఓకే, మీ కస్టమర్లకి ఏం చెప్తారు మరి?
హ్మ్.
మిమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చారు.
ఆయనకి కూడా అదే చెప్తాను.
మీ కస్టమర్స్ అందరూ కూడా మీ ఫుడ్ తిని ఇక్కడ వరకు మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు.
అదే. వాళ్ళకి వాళ్ళకి కూడా thanks చెప్తాను. వాళ్ళున్నంత వరకు నిజంగా వాళ్ళ సపోర్టింగే అసలు నాకు ఇదంతా. వాళ్ళు లేకపోతే నేను లేను అక్కడ. అక్కడనేది అసలు నేను ఇన్ని సంవత్సరాలు ఉండేదాన్నే కాదు. అంటే నాకున్న ప్రాబ్లమ్స్‌కి అక్కడ అంటే పబ్లిక్ నాకు కొంచెం అంటే తినడానికి ఎక్కువయ్యేటప్పటికి ఇదన్నప్పుడు కొంచెం ఇదైనప్పుడు ఆ పబ్లికే నాకు సపోర్ట్ చేసింది. సపోర్ట్ చేసి ఎక్కడ ఫుడ్ బావుంటే అక్కడ తింటాము మేము. అట్లా అంటే కొంచెం హెరాస్మెంట్ అనేది నా మీద అట్లా వచ్చినప్పుడు కూడా పబ్లిక్ సపోర్టు. అంటే చిన్న చిన్న గొడవలు అది సహజం. అది పట్టించుకోకూడదు.
అవును
అది కామన్ ఎక్కడైనా సరే. అది పట్టించుకుంటే మనం బ్రతకలేం.
అవును.
మన బతుకు తెరువేదో మనది ఇది. అందరూ బావుండాలి. అందరిలో నేనుండాలి. అంతే అదొకటి నేను కోరుకుంటాను. అందరూ హ్యాపీగా ఉండాలి. హ్మ్.
ఓకే అక్క, thank you అక్క.
హ్మ్.
రైట్, చూసుకున్నాం కదా ఈరోజు అక్క మాటల్లోనే తెలుసుకున్నాం ఆమె ఎంత సంతోషం వ్యక్తం చేస్తున్నది విషయం అయితే మాత్రం తెలుస్తుంది.
హ్మ్.
త్వరలో రేవంత్ రెడ్డి గారు అయితే మాత్రం ఆమె షాప్కి వస్తానని చెప్పని అనడం జరిగింది. వచ్చినప్పుడు ఆయనకి నచ్చిన ఐటమ్ని, స్పెషల్ ఐటమ్ని చేసి ఆయనకి తినిపిస్తానని చెప్పని కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇటువంటి విషయాలు మరిన్ని విషయాలు చూస్తూనే ఉండండి హిట్ టీవీ. కెమెరామెన్ అరవింద్తో శ్యామ్.